అన్నీ ఉన్న Telangana కన్నా ఏమీ లేని Andhra Pradesh రాష్ట్రంలో గెలవడానికి పొత్తులు, కూటములు జత కట్టడానికి ఉన్న ఒకే ఒక ప్రధాన కారణం గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం భూమి సృష్టించి ఇప్పటికే స్థలాలు లక్షల కోట్ల రూపాయలకు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు కాబట్టి ఆయా భూదందాల్లో వచ్చే మిలియన్ల కోట్ల రూపాయలు కలిసి కట్టుగా సర్దుకోవడానికే, శాశ్వతంగా అధికారం తరతరాలుగా అనుభవించడానికే ఈ పొత్తులు, కూటములు, జిత్తులమారి నాటకాలు ఆడుతున్న వలస రాజకీయాలు, పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు సుమా. అక్కడ చిత్తుగా ఓడిపోయి ఇక్కడికి వచ్చి దుబారా ఖర్చుల గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మాణం, భూదందాలు, స్కాములు, పొత్తులు, కూటములు, జిత్తులమారి జతకట్టడాలు చేయడం వాళ్ల మనుగడ కోసమా, అధికారం కోసం, మిలియన్ల కోట్ల రూపాయలు వెనకేసుకోవడం కోసం తప్ప సామాన్య ప్రజల కోసం కాదని తెలుసుకో మిత్రమా.